ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో తెలియచేయండి. ఈరోజైతే మనము Alam chutney అనేది ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా ఈజీ అండ్ సింపుల్గా తయారైపోతుంది. ఈ వింటర్ అండ్ రైనీ సీజన్లో ఇది చాలా మంచిది. మన థ్రోట్ పెయిన్ అనేది రాదు, రిలీఫ్ ఉంటుంది, మనకి కాఫ్ అనేది రాదు. చాలా బాగుంటుందండి ఈ Alam chutney. ఇది ఆంధ్ర స్టైల్. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇక్కడ వన్ కప్ ఆయిల్ అనేది తీసుకున్నాను, తగినంత సాల్టు, ఒక టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు ఒక రెండు టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు ఒక టెన్ టు ఫిఫ్టీన్ తీసుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటే ఇంకా మీరు ఒక ఫైవ్ సిక్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, బెల్లం ఒక ఫిఫ్టీ గ్రా ఫిఫ్టీ గ్రామ్స్, అల్లం ఒక పావు కిలో. చూడండి ఫ్రెండ్స్, మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ఒక కడాయి అనేది తీసుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిపోయింది. దీంట్లో మనము తురుముకున్న అల్లం అనేది యాడ్ చేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న అల్లం యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన అల్లం అనేది ఈ విధంగా మనం రోస్ట్ చేసుకోవాలి ఆయిల్లో. మన నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని మనం వాటర్ వేసి సోక్ చేసుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేసుకొని సోక్ చేసుకోవాలి ఒక టెన్ మినిట్స్. ఈ విధంగా అల్లం అనేది రోస్ట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. తీసుకోవాలి, వేయించుకోవాలి ఈ విధంగా. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. మనకి హెల్తీ కూడా, మనకి కోల్డ్ కాఫ్ అనేది కూడా రెడ్యూస్ చేస్తుంది ఈ అల్లం చట్నీతోని. తెలుగులో Allam pachadi అంటారు. మనం ఇవి కూడా పక్కకి తీసుకుందాము. శనగపప్పు అనేది యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోవాలి లో ఫ్లేమ్ మీద. వన్ టేబుల్ స్పూన్ జీరా యాడ్ చేసుకోవాలి. ఇది మన పోపు అండి, బగారు వేసుకుంటున్నాము. ఆవాలు చిటికి
ఒక స్పూన్
వన్ టేబుల్ స్పూన్ ఆవాలు అనేది యాడ్ చేసుకుందాము. కుందాము
అల్లం కూడా
కొద్దిగా కూల్ అయిన తర్వాత మనం ఇది మిక్సీలో వేసుకుందాము. ఉప్పు అనేది దీంట్లో యాడ్ చేసుకుందాము.
రెండు అల్లం కూడా
అల్లం అనేది కూడా యాడ్ చేసుకుందాము. ఆయిల్ కూడా వేసుకొని మనం ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మన చింతపండు అనేది యాడ్ చేసుకుందాము. ఇమ్లి సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ one and half tablespoon salt అనేది యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోనే మనం తురుముకున్న బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. నా allam chutney అనేది రెడీ అయిపోయింది. ఈ విధంగా మనము మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మనం మిక్సీ చేసుకోవాలి. చూడండి, అల్లం అనేది దీంట్లో యాడ్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మన allam chutney అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీ అండ్ కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకోండి. మీకు ఇది నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినొచ్చు, వేడి వేడి ఇడ్లీలో నెయ్యి వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. Allam chutney అనేది రెడీ అయిపోయింది. దీంట్లో మనకు ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మీరు ఆయిల్ ఎంత ఎక్కువ వేసుకుంటే అది టేస్ట్ అనేది అంత బాగుంటుంది. మన యమ్మీ అండ్ tasty allam chutney is ready to serve. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Tasty allam chutney రోటీతోని చాలా బాగుంటుంది. Yummy and tasty allam chutney ఇలా రోస్ట్ చేసుకునైనా మనం టేస్ట్ చేయొచ్చు.